ఓం శ్రీ విజయవాడ కనకదుర్గామహ శ్రీ దుర్గా మరీశ్వర ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధర్మం ఇదం జగత్ అన్నాడు డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము ఆర్టీసీ తీసి బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేము పాల బిల్లు కరెంటు బిల్లు రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్ ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్ ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడపడింది ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది కట్నాలు తీసుకుంటున్నారా అండి కదా మరి ఉదాహరణ కావ్యల పాపం వాళ్ళకేదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు కట్నాలు తీసుకుంటున్నారు కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ కూడా ఉంది కట్నం తీసుకున్నప్పుడు కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి వింటారా ఇంట్లో అయిన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా ఓల్డేజ్ హోమ్ లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసే సెంటర్మెంట్ వాళ్ళ ఎక్కువ మంది సో దీన్ని బట్టి మనకి ఏం కావాలండి ధనం కావాలి ధనం కావాలంటే అదృష్టం పట్టాలి అదృష్టం పెట్టాలంటే మన కర్మలు కరెక్ట్ గా ఉండాలి బుద్ధి కర్మ అనుసారి పొర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది అదొక నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు విధానంలో లక్ష్మీదేవి మనకి చర్మం బట్టే ఇస్తుంది కానీ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారు కుచేను ఎలా అతను గర్భ దరిద్రుడు రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి వాడు రాధాదేవికి శాపం పెట్టడం మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ కొట్టాలి కాబట్టి రాధాదేవికి శపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లేలా ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి మన మనుషులను ఉద్ధరించాలని లేకపోతే మన బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికే వాళ్ళే కాదు ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు గోలోకంలోనే మనం గోలోకం వెళ్ళలేం కృష్ణ పరమాత్మను చూడలేం అలాగే రాధమ్మతో మనం చూడలేం మన జా అసలు అది లైఫ్ లో జరిగే పని కాదు అటువంటి పరమాత్మ కరుణామయ్యేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి రాముడి రూపంలో కృష్ణుడి రూపంలో మన భూమి మీదకి వస్తే హాయిగా మన భూమి మీద కాలు పెట్టారు మనతో జీవించారు మనం గర్వపడకుండా రాముడి మనిషి చేరండి కృష్ణుడు మీద చేరండి రాముడిది ఎవడా కృష్ణుడి దేవుడే బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు శాశ్వతంగా ఏడు తరాలు కాదు వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుడిని ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగట మీ నాన్నని మీరు దిగడం చూద్దాం ఎవరి బయట వచ్చి భర్తను తిడితే భారీ ఊరుకుంటుందేమో ఎట్టి పరిస్థితులు ఎవరు కాబట్టి మీరు రాముడి మనిషి అనొచ్చు విష్ణుని మనిషి అనొచ్చు రాముడి దేవుడు కాదు సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాల తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి శక్తి పని చేయకుండా సోహాల్లో కొడుకొని పని చేయకుండా దొప్పటికప్పుకొని కొడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది రెండో రకం ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా మొక్క ఛాదస్థాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకెళ్ళం మీరు ప్రపంచంలో ఏ పందులు తీసుకోండి ఏ సిద్ధాంతనైనా తీసుకోండి ఒక్క నన్ను తప్ప మరి పాజిటివ్ చెప్తాం పదవండి అమ్మా చేయండి అని ఎవడైనా సరే చూడండి నెగిటివ్ ఇప్పుడు ఈ రోజు చేయకూడదు అమావాస్య అసలు చేయకూడదు వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజు వాడు ఆపుదాడేమో చూడండి మీకు వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు బయటకు వెళ్ళకూడదు అంటాడు మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు ఇంటర్వ్యూ పెడతాం పెడితే పందులు గారు తన కొడుకుని పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది మీరు అసలు వెళ్ళకూడదు అంటారు గుళ్ళో గర్భగుడు లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడి పూజ చేయకపోతే వాడికి పొట్టపోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి వన్ ఇయర్ మైల్ లేదు అంటే బ్రాహ్మణకి మైలు లేదంటారు ఇది బ్రాహ్మణు ఒకరి అగిరి బ్రాహ్మణులు ముట్టుకుంటే కాదు సూత్రులు ముట్టుకుంటే కాలుతుందా ఇలాంటి నాన్ సెన్స్ అన్ని నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో నెగిటివిటీ ఉన్న జ్యోతిష్ కుందరు తిరిగితే గర్భ అయిపోతారు ఏడు జన్మల వరకు వాళ్ళ వీడియోలు కూడా అయిపోతారు నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కప్పు వస్తుంది అనుకోండి బెంట కప్పు ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది అదే నెగిటివ్ ఎనర్జీ ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ కాబట్టి ఈ రకంగా మనకి మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుంది అండి తెల్ల పావురాయిని పనికి రాదు అవి రాకూడదు అని చెప్తున్నారు కదా తెల్ల పావురాయిగా అలాగే ఈ పిచ్చుకలు పక్షులు నేచర్ లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోల్డ చుట్టూ తిరుగుతూ తెల్లవారులు మనం తలుపు తీగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయి అనుకోండి ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద మన ఇంటి ముందు చెట్టు మీద ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం రెండవది తేనెటీగలు అంటే చిన్నటే తేనె టీగలు కనుక మనకి పెట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం తర్వాత ఇక మూడవది ఏంటంటే మనం కంటే కూడా ముందే నిద్ర లేవాలి ఎవరో వచ్చి అలారాలు పెట్టుకొని ఎవరో వచ్చి లేంటే కాదు మనంతగా మనకే మెరుగు రావాలి బ్రహ్మ ముహూర్తం మెరుగు రావాలి ముహూర్తం వచ్చిన తర్వాత యూట్యూబ్లు మనం ఇది చేస్తున్నాం వాట్సాప్ పట్టుకొని గుడ్ మార్నింగ్ ఓం నమష్ వాగా అంటూ మనం తెలిసిన వాళ్ళకి మనం వాట్సాప్ మెసేజ్లు పెడతా ఉంటాం ముసలి ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత ఏమవుతుందండి ఇంకెవరో ఉంటారు కాబట్టి ఓం నమషివాగా ఓం నమో నారాయణ పెడతాం అదే వయసులో ఉన్న అంతా ఏం చేస్తున్నారండి ఫస్ట్ కాల్ లో ఫస్ట్ లేకపోతే ఫస్ట్ వాట్సాప్లు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ కి బాయ్ ఫ్రెండ్స్ కి గర్ల్ ఫ్రెండ్స్ కి వీళ్ళకి పెట్టుకుంటారు వీళ్ళకి వేడు మామూలు మనుషులయ్యా రాధాకృష్ణులకి పెట్టుకోండి రాధాకృష్ణ స్మరణ చేయండి బాబానాం కేవలం స్మరణ చేయండి మీకు మహాలక్ష్మి వస్తుంది ఎవరైతే వాట్సాప్ లో లేవగానే మానవులకి వాట్సాప్ లో గురుగులకు కాకుండా లవర్స్ కి ఎవరైతే పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళ నెగిటివ్ వైబ్రేషన్స్ మీకు వచ్చేస్తాయి వాళ్ళ మామూలు మనుషులు కాబట్టి గురువు మనిషి కాదు వివేకానంద అంటే వివేకానందుడు ఆనంద భక్తి గారు ఆనంద మార్గ స్థాపించిన అలాగే ఆ రామకృష్ణ బ్రహ్మహంస రమణ మహర్షి వీళ్ళ ప్రవచనాలు విన అలాగే యూట్యూబ్ లో ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలు కనుక వింటే లక్ష్మీదేవి దూరంగా తారికి పొందన్నమాట ఏం తరాలు వద్దురా దీపం దేవుడి యొక్క తిరగబెట్టాలా దేవుడి యొక్క నీ వాస్తు ఈశాన్యంలో మో చీప్ మోక్షల్లో కూడా పెట్టకూడదా ఇలాంటి చెత్త చెత్తంటే లక్ష్మీదేవి ఎగిరిపోతే ఇంటర్వ్యూలో మేము ఇయ్యం వాళ్ళకి వెళ్ళాలి టోల్ తీసేస్తే క్వశ్చన్స్ అడుగుతాం చెప్పరాక్స్ చెప్పు పడితే జీరో థెర్మోడెమిలిక్స్ ఈ ఏమో వాళ్ళకి వెళ్ళాలని నేర్పిస్తాడు మీకేమో చాలా స్థలాలు నేర్పిస్తాడు కాబట్టి బీ కేర్ఫుల్ అలాగే పాలమ్మేటటువంటి వాడు మనకి చక్కగా ఎదురొచ్చిన మనకి శబము కనబడిన అలాగే తెల్ల ఉబ్బపిట్ట మనకి కట్టిన మన ఇంట్లో కూర్చిన ఇవన్నీ కూడా మహాలక్ష్మి సంఖ్యత నొదుట చక్కగా కుంకుమ పెట్టుకొని పుణ్య స్త్రీ లాగా వచ్చినా సరే వాళ్ళు మన ఇంటికి వచ్చిన మన మహాలక్ష్మి తల్లి త్వరలో వస్తున్నారు ఇలా మహాలక్ష్మి తేలి రావాలి అంటే నిత్యము దైవ ప్రార్చన ఇంట్లో చేయాలి ప్రతిరోజు కూడా దీపారాధన చేయాలి చేయకుండా మీరు దీపారాధన నూనైపోతుంది అని చెప్పేసి ఎలక్ట్రిక్ బల్బులు కలిగిస్తున్నారు క్రిస్టియన్స్ కలిగిస్తున్నారు లక్ష్మీదే ఉండదండి తెలలో నువ్వుల నూనెతో చేసినప్పుడు మాత్రమే మహాలక్ష్మి ఉంటుంది అన్నమాట అలాగే పుష్పాలు పువ్వులు పెట్టాలి పత్రం పుష్పం ఫలంతో నైవేద్య లోపల మనం వండి బెల్ల మొక్క పెట్టచ్చు అసలు మెయిన్ గా చాదస్తం ఉన్న చోట లక్ష్మీ తల్లి ఉండదు ఎవరైతే మూఢ నమ్మకాలు మూడ చాదస్తాలు పట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది అంతేగాని ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు మీరు దుమ్ము దురుక్కుతున్నారు ఇల్లంతా మరి నీ మనసులో ఉన్న దుమ్ము తులపాలి కదమ్మా నీ మనసులో ఈర్ష అసూయ రాగద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా అందువల్ల ఎవరైతే మనకి మీ వ్యక్తిగత జాతకాలు ఈ లక్ష్మీదేవి సంకేతాలతో మీ ద్వాదశ దోష ద్వాదశ జ్యోతి రాశుల వారికి కూడా ఏ విధంగా జరగబోతోంది అనేది నేను చెప్తాను జ్యోతిషానికి అన్వయించి అయితే మీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ జ్యోతిషాలు చెప్తున్నాం కాబట్టి మీరు ఎవరికైనా మీ పర్సనల్ చాట్ ఉంటేనే తెలిస్తేనే మీకు లక్ష్యం వస్తుందా పోతుందా దగ్గర పట్టుకోబోతుందా పట్టుకోవట్లేదా ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా ఇవన్నీ చెప్పగలుగుతాం నాసారి రిపోర్ట్స్ తో లైవ్ రిపోర్ట్స్ బట్టి చూసి చెప్తాం అమెరికాలో మన కట్వాటర్స్ ఆఫీస్ నార్త్ కౌం అది వల్ల అక్కడ మీరు వాట్సాప్ లో పెడితే మేము తో చెప్తాం కాబట్టి మీకు ఏ ప్రాబ్లమ్ లేదు డౌట్స్ క్లియర్ చేస్తాం సార్ ఒరిజినల్ గా ప్రసైజ్ గా ఇవన్నీ వస్తాయి కాబట్టి జాగ్రత్తగా మీరు మనం సంప్రదించవచ్చు ఇప్పుడు ద్వాదశ రోజు రాసులు వారికి జ్యోతిష్ పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క సంకేతాలతో లక్ష్మీదేవి ఏ విధంగా ఉంటుంది మనకి ఆశీర్వదిస్తున్నా ఈ వీడియోలు కుంభ కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి ఆ ఏది నటించు దీని ద్వారా మనకి బద్యంగాలు తర్వాత ఈ ఎలకలు పాములు జరలు ఇలాంటివన్నీ కూడా మీ ఇంటికి వస్తాయి దాని ద్వారా మనకి అప్పులు అనేకమైన అనేకమైనటువంటి కష్టాలు మీరు పొందడము జరిగింది అయితే మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు మీకు తూరీగలు రావాలి మీ ఇంటికి తూరీ గను కానీ సీతాకో చిరుకలు ఈ కుంభరాశి వారికి రావాలి ఒక్కొక్క రాశి వారికి మళ్ళీ మారిపోతాయి లక్ష్మీదేవి దానికి కాబట్టి ఈ కుంభరాశి వారికి కనుక ఇవి వచ్చినట్లయితే ఖచ్చితంగా మహాలక్ష్మి తల్లి మీకు త్వరలో ఏడు తరాల వరకు సెలబ్రేట్ అయ్యేటటువంటి ఇస్తుంది అని మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఒక సింబల్ అలాగే ఈ యొక్క ఏలినాటి సరి సమయంలో కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరుగుతుంది అని అంటే మనకి మనసు ప్రశాంతంగా ఉండదు బంధువులు చుట్టాలు అందరు కూడా ఆ ఆనందల పాలు చేస్తారు ఫంక్షన్స్ వెళ్తారు మీరు అందరికి అందరి దగ్గరికి వెళ్ళి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి బంధువులని పిల్లలని అందరికి కూడా చాలా బాధిస్తుంటారు అయినప్పటికీ కూడా మీకు గుర్తింపు అనేటటువంటిది ఉండదు అనమాట అలాగే పనులు కూడా చేస్తూ ఉంటారు అయితే గత కాలంలో ఉన్నటువంటి పనులు ఆకర్షణ చేసినటువంటి పనులు సభాస్ బ్రహ్మాణం ఉన్నాయి అనేటటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆ ఆకర్షణ అంతా ఉండదు ఇదంతా కూడా ఏర్నెట్ సెట్ ప్రభావం కాబట్టి ఈ యొక్క ఏర్నెట్ సెట్ లో మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు జరగమన్నమాట అంటే ఈ యొక్క కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీకు చెయ్యాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది గతంలో ఈ ప్రాజెక్ట్స్ కోసం ఏది పని కోసం ఎలా చెయ్యాలి అని ఎవరు చెప్పినా కూడా మీకు ఎక్కలేదు కానీ ఆ తర్వాత మళ్ళీ మీకు మీ అంతా మీకు సొంతంగా మీకు ఎక్కడము ఇలాంటివన్నీ కూడా మీకు వచ్చాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఈ యొక్క కుంభరాశి వారికి పిల్లల కోసము అనేకమైనటువంటి టెన్షన్స్ పడుతున్నారు పిల్లల నుంచి మన వాళ్ళ నుంచి కొంత సంతోషం అనేటటువంటి పడడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి ఆ కొత్త కొత్త ఆ ప్లేసెస్ వెళ్ళడము అన్ని కూడా జరుగుతాయి బంధుమిత్రుల పరివారాలతో మీరు అంతా కూడా సుఖ సంతోషాలతో మీరు ఉండడము అన్ని కూడా ఉంటాయి అనమాట అలాగే ఈ రాశి వారు రైతులు కూడా చాలా బాగా సంపాదించడం జన్మంలో ఉన్నటువంటి రాముగ్రహ ప్రభావం వలన ప్రతి దాన్ని అనుమానించడం ప్రతి ఒక్కళ్ళని అనుమానించడం వైద్యులు ఓవర్ థింకింగ్ కారణంగా మీరు డెవలప్మెంట్ అనేది ఆయనతో అలాగే శని వక్రించి మనకి మేనరాశిలో ఉన్నటువంటి కారణంగా మీకు చక్క కఠిన పెద్దజాలంతో మాట్లాడుతున్నాము కూడా జరుగుతాయి సంపద కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ ఏని శని సమయంలో వెంకటేశ్వర స్వామి వారిని మంగళవారం నడిపించాలి అలాగే ఆంజనేయ స్వామి వారిని శనివారం నడిచేయాలి ఈ రకంగా ఇంటర్ దీన్ని ఏమంటారంటే డిస్ప్లేస్మెంట్ అనమాట మ్యూచువల్ డిస్ప్లేస్మెంట్ సో ఈ రకంగా ఆంజనేయ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంపుటీకరణ చేసినటువంటి చెప్పాలని మీరు చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది అండ్ అలాగే నద్యవర్తన పువ్వులతో గన్య పుష్పాలతో ఈ శ్రీనివాసు మీరు ఆంజనేయ స్వామి వారి మీద కూర్చున్నారు అప్పాల తండ్రి మెడలో గుడిలో మాల వేసుకోవచ్చు లేదా మీ ఇంట్లోనే అప్పాల మాల మీ ఆంజనేయ స్వామి వారి ఫోటోలు పెట్టి మీరు నిర్లక్ష్యం కూడా mas onde não deixou